శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత. గజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. పులస్త్య బ్రహ్మ భీష్ముడికి చెప్తూ ఉన్నాడు, యజ్ఞకర్మల చేత పావనమైనటువంటి జలాన్ని దానం చేయటం, అందులోనూ ముఖ్యంగా పుష్కరిణిలో కలిగినటువంటి జలాన్ని గనక దానం చేసినట్లయితే ఆ పుష్కరిణీ జలాల్లో ఎన్ని చుక్కల నీళ్లు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు స్వర్గంలో ఆ జీవుడు నివసించి ఒక కల్పకాలం పాటు ఆ స్వర్గ సౌఖ్యాన్ని అనుభవిస్తాడు. అలాగే 4 చేతుల ప్రమాణం కలిగినటువంటి ఒక కోపం అంటే ఒక బావి కేవలం ప్రజల కోసం, అంటే మన ఇంట్లో వాడుకోవటానికి దానికోసం కాకుండా నలుగురికి ఉపయోగపడేలాగా ఎవరైతే తవ్విస్తారో వారికి కూడా ఇదే రకమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే దీని యొక్క ప్రమాణం ఎంత పెరిగితే దాన్ని బట్టి అధికమైనటువంటి ఫలం కలుగుతుంది. అలాగే ఒక తటాకాన్ని నిర్మించగలిగితే కనుక అక్షయమైనటువంటి స్వర్గప్రాప్తి కలుగుతుంది. అలాగే చెట్లు రక్షించటం కానీ నాటించటం కానీ వీటి వల్ల కలిగేటటువంటి ఫలితం ఏదైతే ఉందో దాన్ని చెప్పడం అనేటటువంటిది వర్ణనాతీతమైనటువంటిది. అలాగే ఒక తటాక తీరంలో కానీ నదీ తీరంలో కానీ నాటించేటటువంటి చెట్ల వలన కూడా అధికమైనటువంటి ఫలితం కలుగుతుంది. నీటికి దగ్గరలో ఉన్నటువంటి రావి వృక్షం ఒకటి అక్కడ ఎవరైనా నాటినట్లయితే కనుక వాళ్ళకి 100 యాగాలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే ఒక రావి చెట్టును కనుక పెంచితే 100 పుత్రమి కామేష్టి యాగాలు చేసినటువంటి ఫలితాన్ని వాళ్ళు పొందుతారు. అలాగే ఎందుకంటే ఈ అశ్వత్థ వృక్షం, రావి వృక్షం ఏదైతే ఉందో ఇది సాక్షాత్తు త్రిమూర్తులకు ప్రతిరూపము. అందుకే మనం ఆ రావి చెట్టు దగ్గర నిలబడినప్పుడు ఒక శ్లోకాన్ని కూడా చదువుకోమని చెప్తారు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రద శివరూపాయ వృక్షరాజాయ నమో నమః. మొదల్లో బ్రహ్మగారి, మధ్యలో విష్ణువు, పైన రుద్రుడు ఉండేటటువంటి త్రిమూర్తి స్వరూపమైనటువంటి రావి చెట్టు. కాబట్టి ఈ రావి చెట్టుని నాటినటువంటి వాళ్ళు కానీ దాన్ని రక్షించినటువంటి వాళ్ళు కానీ ఎప్పటికీ కూడా స్వర్గం నుండి చ్యుతులు గారు, అంటే స్వర్గం నుండి వెలుపలికి రావాల్సినటువంటి అవసరం లేదు. అసలు రావి చెట్టుని చూడటం వల్లనే దాని యొక్క దర్శనం చేత మాత్రమే పాపహరము, పాపం అంతా కూడా ప్రక్షాళన అయిపోతుంది. అలాగే దానికి ప్రదక్షిణం చేయటం అనేటటువంటిది దీర్ఘాయుర్ధదాయకము అని చెప్పి మనకి ఈ పద్మపురాణాంతర్గతంగా చెప్తూ ఉన్నారు. అలాగే అనేకమైనటువంటి శాస్త్రాల్లో ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. అలాగే రావి చెట్టు మొదట్లో కూర్చుని చేసేటటువంటి జపం కానీ, దానం కానీ, హోమం కానీ ఇవన్నీ కూడా ద్విగుణీకృతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే రావి చెట్టుకు చేసేటటువంటి నమస్కారం కూడా 1000 గోవుల దానాన్ని, సహస్ర గోదాన ఫలాన్ని అందిస్తుంది. అలాగే గ్రీష్మ ఋతువులో నీరు లేని చోట చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన, కనీసం ఒక ధర్మఘటాన్ని అంటే ఒక మంచినీటి కుండని ఎవరికైనా దానం చేసినా కూడా సకల పాపాలు కూడా నశించిపోతాయి అని చెప్పిన తర్వాత మళ్ళీ భీష్ముడు అడిగిన దానికి ఆ పులస్త్య బ్రహ్మ సమాధానం చెప్తూ రుద్రాక్ష యొక్క మహిమను గురించి చెప్తూ ఉన్నారు. జీవులందరిలో కూడా రుద్రాక్షను ధరించేటటువంటి వాళ్ళు శ్రేష్ఠులు. ఈ రుద్రాక్షను ధరించటం కంఠమునందు కానీ, అలాగే శిరస్సును కానీ, చేతులకు కానీ ఈ రుద్రాక్ష ధారణ చేయవచ్చు అని చెప్పి చెప్పబడింది. అలాగే దీన్ని ధరించిన తర్వాత స్నానము కానీ, దానము కానీ, జపము కానీ, తర్పణాదులు కానీ ఏవి చేసినా కూడా గొప్ప ఫలితాల్ని ఇస్తాయి. పాపాలన్నీ కూడా ప్రక్షాళన అవుతాయి. అలాగే రుద్రాక్షను ధరించినటువంటి విప్రుడు సంచరించేటటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అదంతా కూడా పావనం అవుతుంది. రుద్రాక్ష మాలను చేతినందు ధరించి చేసేటటువంటి జపము, దేవతార్చన, మంత్రపఠనం ఇవన్నీ కూడా అక్షయమైనటువంటి ఫలాన్ని అందిస్తాయి అని చెప్తూ ఈ రుద్రాక్షమాల యొక్క లక్షణం ఏంటంటే ఇది ఎవరైతే ధరిస్తారో వారికి వారు చేసినటువంటి దానికి అనేక రకాలైనటువంటి ఫలాలు కలుగుతాయి. కాబట్టి అంతటి పవిత్రత కలిగినటువంటిది ఈ రుద్రాక్ష. ఈ రుద్రాక్ష అనేటటువంటి దాని యొక్క జన్మం ఏమిటి, ఈ రుద్రాక్ష అనేటటువంటిది ఎలా వచ్చింది అంటే, కృతయుగంలో బ్రహ్మగారి యొక్క వరప్రభావం చేత ఆకాశ మార్గాన సంచరించగలిగేటటువంటి మూడు పురాల్లో త్రిపురాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు నివసిస్తూ ఉండేవాడు. ఈయన ఏ పురంలో ఉన్నాడో ఎవరికి తెలియదు. మూడు పురాల్లో కూడా ఉంటూ ఉండేవాడు. ఆ మూడు పురాలు కూడా ఆకాశంలో గగనంలో విహరించేటటువంటి పురాలు, అవన్నీ కూడా ఆకాశంలో తిరుగుతూ ఉండేటటువంటి పురాలు. కాబట్టి ఈ త్రిపురాసురుణ్ణి నిర్జించడం అనేటటువంటి చాలా కష్టతరమైనటువంటి పని అయిపోయింది దేవతలందరికీ కూడా. ఈ త్రిపురాసురుడు అటువంటి పురాల్లో నివసిస్తూ దేవతలందరినీ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉండేవాడు. ఈయన్ని జయించడం అనేటటువంటి కేవలం పరమేశ్వరుడికి మాత్రమే సాధ్యమైన అని విషయాన్ని తెలిసినటువంటి దేవతలందరూ కూడా ఆయన ప్రార్థించగా, ఈ త్రిపురాసుని యొక్క పురాలన్నీ కూడా ఒక వరుసలో మూడు పురాలు కూడా ఉన్నప్పుడు ఒకేసారి తన యొక్క పినాకిపాణి అనేటటువంటి ధనస్సుని ఎక్కుపెట్టి ఆ మూడు పురాల్ని కూడా నేల కూర్చడం వలన ఈ త్రిపురాసురుని యొక్క సంహారం కలిగింది. ఈ త్రిపురాసుర సంహారం అనేటటువంటిది మళ్ళీ చాలా పెద్ద కథ. కాబట్టి అటువంటి త్రిపురాసుర సంహారం చేసేటటువంటి శివుని యొక్క దేహము నుండి, అంటే ఆయన యొక్క ఫాలభాగం నుండి రాలినటువంటి స్వేద బిందువులు ఏవైతే ఉన్నాయో ఆ స్వేద బిందువులే రుద్రాక్షలు అని చెప్పి చెప్పబడ్డాయి. ఈ మొదట్లో అలా రాలిపడినటువంటి స్వేద బిందువుల ద్వారా ఉద్భవించినటువంటి ఆ రుద్రాక్షల యొక్క మహిమ ఎవరికీ తెలియకపోయినా, సాక్షాత్తు పరమేశ్వరుని కుమారుడైనటువంటి స్కందుడు పరమేశ్వరుణ్ణి ప్రార్థించట ఈ రుద్రాక్షల యొక్క గొప్పతనాన్ని, దాని యొక్క ధారణా ఫలాల్ని కూడా చెప్పమని అడిగినప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పాట, పాపాత్ముడైన, జాతిహీనుడైన, పతితుడైన రుద్రాక్షను ధరించడం వలన సర్వ పాపాల నుండి విముక్తులవుతాడు. అంతేకాదు, అడవిలో జంతువుల్ని వేటాడి తినేటటువంటి మృగాలకైనా పక్షులకైనా ఒకవేళ విధి వశాన దానికి రుద్రాక్ష యొక్క సంపర్కం కలిగితే దానికి ముక్తి కలుగుతుంది. అంటే రుద్రాక్ష యొక్క సంపర్కం చేత కూడా ముక్తిని పొందవచ్చు. అలాగే ఎవరైతే నిరంతరం కూడా రుద్రాక్షల్ని ధారణ చేస్తారో వారికి రుద్రత్వం కలుగుతుంది. అలాగే జప ధ్యానాదుల మీద ఆసక్తి లేనటువంటి వారికి కూడా ఈ రుద్రాక్షలు ధరించడం వల్ల ఆసక్తి కలుగుతుంది. అంటే భగవద్భక్తి కలుగుతుంది, ఆధ్యాత్మికత పెంపొందటానికి ఈ రుద్రాక్షలు కారణభూతం అవుతాయని చెప్పి చెప్తూ, అలాగే ఈ రుద్రాక్షల్లో అనేక ముఖాల రుద్రాక్షలు ఉంటాయి, వాటి యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఏకముఖ రుద్రాక్ష అనేటటువంటి సాక్షాత్తు పరమేశ్వరుడే. ఈ ఏకముఖి రుద్రాక్ష వలన బ్రహ్మహత్యా దోషం కూడా పోగొట్టుకోవచ్చు. ఇంకా ద్విముఖ రుద్రాక్ష వలన గోహత్యా పాతకాన్ని, అలాగే రహస్యంగా చేసినటువంటి పాపాలని కూడా క్షీణం చేసుకోవచ్చు. ఇంకా త్రిముఖ రుద్రాక్ష వలన అగ్నితో చేసేటటువంటి సకల కార్యముల యొక్క సిద్ధికి ఎటువంటి ఫలితాలను పొందుతారో అటువంటి ఫలితాలన్నింటినీ కూడా ఈ త్రిముఖి రుద్రాక్షను ధరించడం వల్ల పొందవచ్చు. అలాగే ఉదర వ్యాధులకి ఉదర సంబంధిత వ్యాధులన్నింటినీ కూడా దూరం చేసుకోవచ్చు. అలాగే దేహ దారుఢ్యాన్ని ఈ త్రిముఖ రుద్రాక్ష వల్ల పెంపొందించుకోవచ్చు. ఇక చతుర్ముఖ రుద్రాక్ష వల్ల ధర్మశాస్త్ర విషయాలన్నిటికీ కూడా ఎవరైతే ఈ చతుర్ముఖ రుద్రాక్షలను ధరిస్తారో వాళ్ళకి ధర్మశాస్త్ర విషయాలన్నీ కూడా కరతలామలకమవుతాయి. అలాగే గొప్ప పౌరాణికులుగా వాళ్ళు పేరొందుతారు. ఇంకా పంచముఖి రుద్రాక్ష అనేటటువంటిది సాక్షాత్తు రుద్రుని యొక్క స్వరూపమే. ఈ పంచముఖి రుద్రాక్ష ధరించడం వల్ల ఆగమ్యాగమన దోషాలు, అలాగే తినకూడని పదార్థాల వల్ల కలిగినటువంటి దోషాలన్నీ కూడా నివారించబడతాయి. శత్రువుల మీద విజయాన్ని పొందుతారు. ఇక షణ్ముఖ రుద్రాక్ష అంటే ఆరు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షని ధరించడం వల్ల బ్రాహ్మణులకి రాజసమ్మానము, మిగిలినటువంటి వారికి అష్టైశ్వర్యములు కలుగుతాయి. అలాగే వాళ్ళకి ధైర్యం కూడా మెండుగా ఉంటుంది. ఇంకా సప్తరుద్రాక్ష వలన 7 పడగలని ఒకేసారి ధరించినటువంటి నాగరాజుతో సమానమైనటువంటి తేజస్సు ఈ సప్తముఖ రుద్రాక్షను ధరించినటువంటి వారికి కలుగుతుంది. ఇంకా అష్టముఖ రుద్రాక్ష వలన ఈ అష్టముఖ రుద్రాక్ష అనేటటువంటిది సాక్షాత్తు గణేశునికి ప్రతీకమైనటువంటిది. దీనివలన రోగములు, బుద్ధిమాంద్యము, మూర్ఖత్వం ఇవన్నీ కూడా నశిస్తాయి. విద్యా విషయాల్లో విజయప్రాప్తి కలుగుతుంది. కార్య విఘ్నాలన్నీ కూడా నివారణ అవుతాయి. అలాగే వాళ్ళు తలపెట్టినటువంటి కార్యాలన్నీ కూడా శీఘ్రగతిన వాళ్ళు పూర్తి చేయగలుగుతారు. ఇంకా నవముఖ రుద్రాక్ష వలన ఇది భైరవుని యొక్క అంశగా అలరారుతూ ఉంటుంది. ఇది కపిల వర్ణంలో ఉండి చిన్న మెరుపు కలిగి ఉంటుంది. ఇది చేతికి ధరించినటువంటి వారు మన్ననలు, సత్కారాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి కీర్తి సమృద్ధిగా కలుగుతుంది. ఇంకా దశముఖ రుద్రాక్ష వలన జన వశీకరణ అనేటటువంటిది సాధ్యపడుతుంది. అలాగే ఏకాదశ రుద్రాక్ష వలన, ఏకాదశ రుద్రాక్ష అనేటువంటిది ఏకాదశ రుద్రులకు ప్రతీక. ఈ ఏకాదశ రుద్రాక్షని తమ యొక్క శిరస్సును ధరించినటువంటి వాళ్ళు అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందుతారు. అలాగే భూలోకంలో వాళ్ళు హరుడి వలె ఉంటారు. అలాగే ఈ రుద్రాక్షని తమ యొక్క శిరస్సు మీద ధరించేటటువంటి వాళ్ళకి పునర్జన్మ అనేటటువంటిది ఉండదు. ఇంకా ద్వాదశ రుద్రాక్ష అనేటటువంటిది ద్వాదశాదిత్యుతులకు ప్రతీకగా అని చెప్పబడుతుంది. దీనివలన దీర్ఘ వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే జంతు హింస పాపము, అసత్య దోషము ఇవన్నీ కూడా నివారణ కాబడతాయి. ఇంకా 13 ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను ధరించటం వలన అన్ని కోరికలు సిద్ధిస్తాయి. అలాగే వాళ్ళు చేపట్టినటువంటి కార్యాలన్నింటిలో కూడా సత్ఫలితాన్ని పొందుతారు. ఇంకా చతుర్దశ రుద్రాక్ష అంటే 14 ముఖంలో ఉన్నటువంటి రుద్రాక్షను చేతి కానీ శిరస్సు మీద కానీ ధరించినటువంటి వాళ్ళకు విశేషమైనటువంటి ఫలదాయకంగా ఉంటుంది. వాళ్ళు చక్కని కార్యాలన్నీ కూడా సిద్ధింప చేసుకోగలుగుతారు. కాబట్టి కార్తికేయ, రుద్రాక్ష ధారణ వల్ల కానీ ఇంత గొప్ప ఫలితాలని ఈ రకంగా పొందవచ్చు. అలాగే రుద్రాక్ష ధారణ చేసినప్పుడు మంత్రాన్ని జపిస్తూ కనుక ఆ రుద్రాక్షని ధరిస్తే కనుక ఆ ఫలితం అనేటటువంటిది మరింతగా ఉంటుంది. ఏకముఖీ రుద్రాక్షను ధరించినప్పుడు ఓం రుద్ర ఏకవక్త్రాయ నమః అని, అలాగే ద్విముఖీ రుద్రాక్షను ధరించేటప్పుడు ఓం ఖం ద్వివక్త్రాయ నమః అని కానీ, మూడవ ముఖముల యొక్క త్రిముఖి రుద్రాక్షను ధరించినప్పుడు ఓం ఉం త్రివక్త్రాయ నమః అని, ఇలాగా ఈ రుద్రాక్షను ధరించేటప్పుడు ఈ మంత్రాన్ని కూడా జపించి దాన్ని ధరించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్తూ, అప్రయత్నంగా అయినా సరే రుద్రాక్షను స్పర్శించిన లేదా చిన్నపాటి రుద్రాక్ష శకలం అంటే రుద్రాక్షలో ఉన్నటువంటి ఒక చిన్న ముక్కతో ఒక సంపర్కాన్ని పొందగలిగిన, మరణించేటటువంటి సమయంలో రుద్రాక్ష దేహం మీద ఉన్నా వాళ్ళకి ఉత్తమ గతి కలుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని కూడా చెప్తాను విను అని చెప్తూ, పూర్వం మాళ్వదేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. ఈయన వర్తకం నిమిత్తం ఒకనాడు అరణ్య మార్గం ద్వారా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక చెట్టు మీద నుండి ఒక స్త్రీ ప్రేతము ఆయన మీద పడింది. అంటే ఆయన్ని ఆవహించింది. ఆయన్ని ఆవహించి ఆయన్ని అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసింది.
తిరిగి వచ్చినటువంటి భర్తలో కలిగినటువంటి మార్పు ఇవన్నీ కూడా అర్థం కానటువంటి ఆయన భార్య భర్తకి ఏమి జరిగిందా అని చెప్పి చింతిస్తూ తెలిసినటువంటి ఒక బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి జరిగినటువంటి విషయాన్నంతా కూడా చెప్పింది. వెంటనే సకల వేదములు మంత్రశాస్త్రము తెలిసినటువంటి బ్రాహ్మణుడు ఈ వ్యాపారస్తుణ్ణి కూర్చోబెట్టి ఈయన జప హోమాదులన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత ఈ వ్యాపారస్తుణ్ణి ఒక స్త్రీ ప్రేతము ఆవరించి ఉన్నది అనేటువంటి విషయాన్ని గ్రహించి, నువ్వు ఎందుకు ఈ వ్యాపారస్తుణ్ణి హింసిస్తున్నావు, కారణం ఏంటి అని చెప్పి ఆ ప్రేతాన్ని అడిగినప్పుడు ఆ ప్రేత సమాధానం చెప్తూ, ఈ వ్యాపారస్తుడు కొంతకాలం తర్వాత పిడుగుపడి మరణిస్తాడు. ఆ తర్వాత ఆయనకి లభించేటటువంటి జన్మలో నేను కూడా, అంటే ఎప్పుడైతే ఈయన మరణిస్తాడో ఆ తర్వాత జన్మలో ఆయన తిరిగి ఒక సంపన్నుడిగా జన్మిస్తాడు. నేను కూడా ఈయన మరణించిన తర్వాత, ఈయన ఆవహించి ఈయన మరణించిన తర్వాత ఒక విపత్కరమైనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి వలన నేను కూడా నా ప్రేతత్వాన్ని మార్పు చేసుకుని నేను కూడా మళ్ళీ భూమి మీద అవతరిస్తాను, ఈయనకే భారీగా అవతరిస్తాను అని చెప్పి ఎవరో చెప్పుకుంటుండగా విన్నాను, అందుకని ఈయన్ని ఆవరించాను అని చెప్పి ఈ స్త్రీ ప్రేతం చెప్పింది. ఇది తెలుసుకున్నటువంటి బ్రాహ్మణుడు ఈ వ్యాపారస్తుడి యొక్క భార్యతోటి, తాను చేయవలసింది చేశాను కానీ విధి ప్రకారం జరుగుతుందమ్మా, అందుకని నువ్వు కంగారు పడద్దు అని చెప్పి తిరిగి పంపించేసిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఒకసారి భీకరమైనటువంటి వర్షం కురుస్తున్నటువంటి సమయంలో ఓ పిడుగుపాటికి ఈ వ్యాపారస్తుడు మరణించడం, ఈయన మరణించేటప్పుడు హఠాత్తుగా పిడుగుపాడి మరణించడం వల్ల ఈయన భూమి మీద పడి మరణించేటప్పుడు ఒక రుద్రాక్ష మీద ఈయన పడిపోవడం, రుద్రాక్ష యొక్క సంపర్కం వల్ల ఈయన మరణించి ఈయనలో ఉన్నటువంటి ఈ స్త్రీ ప్రేతానికి కూడా విముక్తి కలగటం, తర్వాత జన్మలో అతను ఒక శ్రీమంతుడి కుటుంబంలో జన్మించడం, ఈ ప్రేతం కూడా, ఆ స్త్రీ ప్రేతం కూడా రుద్రాక్ష సంపర్కం చేత ఆ వ్యాపారస్తుడి శరీరంలో ఉండటం వల్ల విముక్తి పొందడం చేత ఈమె తను మానవ రూపాన్ని ధరించటం, అంటే మానవ <clears throat> స్త్రీగా జన్మించటం, జన్మించి ఈ సంపన్నుడికి భార్య కావటం ఇలా జరిగింది. కాబట్టి రుద్రాక్షని ధరించటం విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. అయితే రుద్రాక్ష యొక్క సంపర్కము చేత కూడా అంతటి విశేషమైనటువంటి ఫలాన్ని పొందగలుగుతారు అని చెప్పి మనకు ఈ గాథ ద్వారా తెలుస్తుంది. కాబట్టి రుద్రాక్ష యొక్క ధారణ, రుద్రాక్ష యొక్క మహిమ, రుద్రాక్షని గురించి చెప్పటం ఇంతింత అని చెప్పి చెప్పనలవి కాదు అని చెప్పి భీష్మ పితామహుడికి పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, స్వస్తి.